కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ ప్రగతిని నాశనం చేశాయని, ఎన్డీయే ప్రభుత్వ హయాంలో ఏపీ ప్రగతి ద్వారాలు తెరుచుకుని వేగంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తోందని ప్రధాని మోడీ అన్నారు. ఆత్మనిర్భర్ భారత్కు సరికొత్త శక్తిగా ఏపీ తయారవబోతోందన్నారు. కృష్ణా జిల్లా నిమ్మకూరులో రక్షణ రంగానికి చెందిన నైట్ విజన్ గన్స్లు, నిక్షేపాలు, సెన్సార్ డ్రోన్ గార్డులను తయారు చేయనున్నట్లు తెలిపారు. రక్షణ రంగ ఉత్పత్తుల ఎగుమతులను కూడా చేసేందుకు ఆస్కారం ఇస్తుందన్నారు. ఆపరేషన్ సింధూర్లో దేశంలో తయారైన ఉత్పత్తుల బలం ఏమిటో చూశాం. కర్నూలులో భారత్ డ్రోన్ హబ్ను ఏర్పాటు చేయాలని ఏపీ నిర్ణయించడం సంతోషదాయకం అన్నారు. ఆపరేషన్ సింధూర్లో డ్రోన్ పనితీరు ఏమిటో తెలియజేసింది. డ్రోన్ తయారీ ద్వారా కర్నూలు భారత్కు ఓ గర్వకారణంగా నిలుస్తుంది. పౌరులకు అనుగుణంగా అభివృద్ధి చేయాలన్నదే ఎన్డీయే ప్రభుత్వ నినాదం అన్నారు. Is of living అనే అధ్యాయం ప్రారంభమైంది. ప్రజల జీవితాలను సులభతరం చేయడమే సంకల్పన అన్నారు. పదకొండు పన్నెండు లక్షల ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరికీ పన్ను లేకుండా చేశాం. వృద్ధుల కోసం ఆయుష్మాన్ భారత్ లాంటి సదుపాయాలను కల్పిస్తున్నాం. సరిగ్గా నవరాత్రి ముందు జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి తీసుకొచ్చాం. ప్రజలపై పన్నుల భారం తగ్గించామన్నారు. మంత్రి నారా లోకేశ్ ఆధ్వర్యంలో జీఎస్టీ పొదుపు ఉత్సవాన్ని పండుగలా చేస్తున్నామన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరిట కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయం అన్నారు. జీఎస్టీ సంస్కరణల వల్ల ఏపీ ప్రజల రూపాయలు ఎనిమిది వేల కోట్ల మేర ప్రజలకు ఆదాయం అవడం సంతోషదాయకం అన్నారు. కానీ ఆ ప్రయోజనాలు అందరికీ అందాల్సి ఉంది. అప్పుడే అది సఫలమైనట్లు. స్థానిక తయారీ రంగాన్ని కూడా ప్రోత్సహించేలా ఈ సంకల్పన తీసుకొచ్చాం. వికసిత్ ఆంధ్రప్రదేశ్ తోనే వికసిత్ భారత్ లక్ష్యం నెరవేరుతుందన్నారు మోడీ.